తిరుపతి జిల్లా రాయలసీమ బలిజ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా జొన్నా వెంకటేశ్వర్లు గారిని నియమిస్తున్నాం. రాయలసీమ బలిజ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆదివన్ని రామ్మూర్తి గారిని నియమిస్తున్నాం. నాయుడు శ్రీహరి గారు రాష్ట్ర కోఆర్డినేటర్, రాయలసీమ బలిజ మహాసభ.
సెల్ ఆఫ్ చేయండి అన్న.
కంటే పెంచలయ్య గారు, కడివేటి నారాయణ గారు తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. గోపాలకృష్ణ చిన్నంగారి గోపాలకృష్ణ యువత కార్యదర్శిగా నెల్లూరు తిరుపతి పట్టణానికి నియమించడం జరిగింది.
అన్న నువ్వన్న లేయి.
తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం యువత అధ్యక్షుడిగా గో గోల్కొండ విక్రమరాయలు.
పూర్తిగా రూమ్లో ప్రెస్ మీట్కి వేరే వాళ్ళని కూర్చోవద్దన్నారు మా కానీ
వీటి వాటికి సంబంధం ఉండకూడదు. అదే అదే ఇది అదే.
కూర్చోన్నా. నీ పేరు చెప్పి చెప్పన్నా కరెక్ట్గా.
ఓకే ఓకే నా పేరు వెలిశెట్టి శ్రీహరి రాయలు.
ఏమంట మనల్ని మనం గుర్తుపెట్టుకుంటాం.
సారీ రెడీ. నా పేరు వెలిశెట్టి శ్రీహరి రాయలు, రాయలసీమ బలిజ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మీ తిరుపతి జిల్లా ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం, రాయలసీమ బలిజ మహాసభ తరఫున ఓం ప్రథమంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాయలసీమలో ఉండే పది జిల్లాల కమిటీలు వేయాలని తీర్మానించుకొని ఈరోజు తిరుపతి జిల్లా కమిటీని ప్రకటించేదానికి మేము ఇక్కడికి వచ్చాం. దీని ఉద్దేశము రాయలసీమలో ఉండే బలిజలందరి రాజకీయ సామాజిక చైతన్యము, ఐక్యతను పెంపొందించడం, మనకంటే లేని మనకంటే ఇబ్బందులు పడే వాళ్ళకి ఈ సంఘం ఖచ్చితంగా అండగా ఉండి మన ఐక్యతకి, వారి ఆర్థిక అభివృద్ధికి ప్రోత్సహించేదానికి తోడ్పడతామని ఈ కమిటీ ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. దీంట్లో భాగంగానే వీళ్ళందరినీ ప్రకటించాం. ఈ రాయలసీమలో పది జిల్లాలు ఉన్నాయి. కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, నంద్యాల, తిరుపతి జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా. ఈ పది జిల్లాల్లోనే మనల్ని బలిజలని పిలుస్తారు. బలిజలు ఉనికినే కోల్పోయేటట్టు చేసింది వైసీపీ ప్రభుత్వం. ఒక్కటంటే ఒక్కటి కూడా ఎంపీలు ఎంపీ కానీ ఎమ్మెల్యేలకు కానీ సీటు ఇవ్వకపోవడం మమ్మల్ని బాధించింది. మాకు తెలుగుదేశం పార్టీ తరఫున రాజంపేట, నెల్లూరు సీట్లు రెండు సీట్లు వచ్చాయి బలిజలకి. తిరుపతి ఎమ్మెల్యే సీటు జనసేన పవన్ కళ్యాణ్ గారు తిరుపతి సీటు కేటాయించడం మాకు కొంచెం ఊరట కలిగించింది. దానికని ఈ కమిటీ తీర్మానం, రాష్ట్ర కమిటీ, అన్ని జిల్లాల కమిటీల తీర్మానం ఏంటంటే, ఈ పది జిల్లాల్లో ఉండే డెబ్బై నాలుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేగా అభ్యర్థులు మా ఈ పవన్ కళ్యాణ్తో కలిసి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఎవరినైతే అభ్యర్థిగా నిలబెడుతుందో, ఎవరైతే ఎంపీలుగా నిలబడుతున్నారో ఈ కూటమికి రాయలసీమ బలిజలందరూ ఏకోన్ముఖంగా అందరూ ఈ కూటమిని మద్దతిస్తూ మేము శాయశక్తుల మా ఐక్యతను చాటడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అలాగే అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నిలబడుతున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారు, ఆయనకు కూడా ఇక్కడుండే బలిజ వర్గం అంతా కూడా ఏకోన్ముఖంగా గెలిపించి పవన్ కళ్యాణ్ గిఫ్ట్గా ఇవ్వాలి. ఈ తిరుపతి పట్టణ వెంకటేశ్వర స్వామి పవిత్రతని కాపాడుకోవాలన్నా మన పరిరక్షణ కోసం ఖచ్చితంగా శ్రీ శ్రీనివాసులు గారు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి మరొకసారి ఈ కూటమికి ఈ రాయలసీమ బలిజలందరూ సంపూర్ణ మద్దతు ఇస్తామని తీర్మానం చేయడం జరిగింది.
అయిపోయిందన్నా?
ఇంకెవరైనా ఒకటి రెండు వాయిస్లు తీసుకోండి సార్.
అదే వాళ్ళు ఛానల్ అందరూ ఉన్నారు, తీసుకున్నారు.
అదే
సబ్జెక్ట్ అదే కదా, ఇంక ఎంతమంది మాట్లాడినా.
ఏదైనా ఉంటే మాట్లాడేయండి, ఏముంది మాట్లాడండి.
మాట్లాడతారా? మాట్లాడమంటారా?
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ,
కూర్చోండి.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు జొన్నా వెంకటేశ్వర్లు, స్థానికుణ్ణి, తిరుపతి నియోజకవర్గము. నన్ను తిరుపతి జిల్లా రాయలసీమ బలిజ మహాసభగా అధ్యక్షులుగా నియమించిన మా స్టేట్ ప్రెసిడెంట్ వెలిశెట్టి.